Praise the lord. మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయము 1వ వచనము. ప్రేమ కలిగిఉండుటకు ప్రయాసపడుడి, ప్రేమ లేని జీవితము వ్యర్థము. ఈ ప్రేమలో చాలా బలముంటుంది. ప్రేమ ఎంతటి వ్యక్తులనైనా కానీ బానిసలుగా చేస్తుంది. ఈ ప్రేమ సాక్షాత్తు యేసు ప్రభువుని సహితం మహిమను విడిచిపెట్టి మంటి దేహాన్ని సంతరించుకొని సమస్త మానవాళి పాప పరిహారార్థమై ప్రాణమర్పించేలా చేసింది. శాశ్వతమైన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టే శాశ్వత కృపను మనకు అనుగ్రహించాడు. కాబట్టి దైవిక ప్రేమను అనుభవించిన మనము ఆ ప్రేమ చేత నింపబడాలి. దైవిక ప్రేమను మన హృదయంలో నింపుకోవాలి. అలా మన హృదయం దైవిక ప్రేమ చేత నింపబడితే మనలో ఈ లక్షణాలు ఉంటాయి. ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది, ప్రేమ దయ చూపిస్తుంది, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, ప్రేమ ఉప్పొంగదు, ప్రేమ అమర్యాదగా నడవదు, ప్రేమ స్వప్రయోజనమును ఆశించదు, ప్రేమ త్వరగా కోపపడదు, ప్రేమ అపకారాన్ని మనసులో ఉంచుకొనదు, ప్రేమ అన్నిటినీ తాళుకుంటుంది, ప్రేమ అన్నిటినీ నమ్ముతుంది, ప్రేమ నిరీక్షిస్తుంది, ఓర్చుకుంటుంది, సహిస్తుంది, భరిస్తుంది, ప్రేమ బాధ్యతను నెరవేరుస్తుంది, ప్రేమ దుర్నీతి విషయమై సంతోషపడదు, సత్యమందు సంతోషపడుతుంది, ప్రేమలో త్యాగం ఉంటుంది. సృష్టిలో ప్రేమకు ఉన్నంత బలం దేనికి ఉండదు. కఠిన పాషాణ హృదయాలను సైతం ప్రేమ గెలుస్తుంది. ప్రేమ నోటి మాటలతో వ్యక్తం కాదు, క్రియల ద్వారా మాత్రమే విస్తరిస్తుంది, వ్యక్తమవుతుంది. ప్రేమలో క్రియలుంటాయి. నిజంగా దైవిక ప్రేమ చేత నింపబడిన వ్యక్తిలో పైన చెప్పబడిన లక్షణాలన్నీ ఉంటాయి. ఈ దైవిక ప్రేమ అనేక జీవితాలను గెలుస్తుంది. ఓడిపోయినట్టే కనపడుతూ గొప్ప విజయాన్ని సాధించేది ప్రేమ. తను కరిగిపోతూ సమాజానికి వెలుగునిచ్చేదే దైవిక ప్రేమ. ప్రేమ శాశ్వతం ఉంటుంది. నువ్వు చచ్చినా నువ్వు సమాజానికి పంచిన దైవిక ప్రేమ మాత్రం చావదు. ఉదాహరణకు మదర్ తెరిసా. ఆమె చూపించిన ప్రేమ ఈ రోజుకి సమాజం మరువలేదు. మదర్ తెరిసాను సమాజం తల్లిగా పిలిచింది. ఆమె చూపించిన దైవిక ప్రేమ అనేకులను ఆకర్షించింది.
దైవిక ప్రేమ నీలో లేకపోతే ఎన్నో ఆత్మలు ఆరిపోతాయి. లోకానికి నీ ద్వారా క్రీస్తు పరిచయం కాలేడు. కాబట్టి దేవుని ప్రేమ నీలో లేకుండా అపవాది జాగ్రత్త పడతాడు. కనుక ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు దైవిక ప్రేమ నీలో ఉందో లేదో పరిశీలన చేసుకొని క్రీస్తు ప్రేమను అనేకులకు పంచగలిగితే ఎన్నో ఆత్మలు రక్షించబడతాయి. ఆమేన్.